పాస్బుక్ సీరియల్ నెంబర్ ప్రకారం ఎవరికైతే వస్తుందో ఒక రోజు ముందు వాళ్ళ లిస్టు విడుదల చేసిన తర్వాత ఆ ఎవరైతే లిస్టులో పేరు వచ్చిందో ఆ రైతులు మాత్రమే వచ్చి ఆ బస్తాను కొనుగోలు చేసే విధానం అది తీసుకొచ్చినప్పుడు రైతుకు ఇప్పుడు పంట కాలం వరకు అందుతుందా అందదా అనేది చివరి నెంబర్ వరకు ఉన్న వాళ్ళు కొంత సందిగ్ధంలో ఉన్నారు. అదే విధానం మీద ఒకసారి మనం రైతు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం సార్. అన్న ఎవరే
ఆ, నమస్తే అన్న, మాది ఇక్కడ kesamudram మండలం రంగాపురం విలేజ్ అన్న.
అన్న, దేనికోసం వచ్చి
యూరియా కోసం వచ్చినాం.
ఎట్లా ఉంది ఈ విధానం ఎట్లుంది?
సరే, విధానం కొంతవరకు మంచిగానే ఉంది. బట్ ఇంతకు ముందు మనం ఒక నెల నెల రోజుల నుంచి నెలన్నర నుంచి గమనిస్తే ఎంత అవస్థలు పడ్డారంటే రైతులు నానా అవస్థలు పడ్డారు. ఇప్పుడు కూడా అవస్థలు పడుతూనే ఉన్నారు. బట్ ఇదే ఆలోచన అనేది ప్రభుత్వం కానీ అగ్రికల్చర్ సంబంధించిన ఆఫీసర్స్ కానీ కొద్దిగా ముందు చేసి ఉంటే ఇది చాలా మంచిగా ఉండేది. అయినా కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు మూడు ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా, పది ఎకరాలు ఉన్నా ఆయనకు ఒక్క బస్తా దొరుకుతుంది. ఆ ఒక్క బస్తాతోని ఏం చేస్తాడు? మళ్ళీ ఆయన పేరు రావాలంటే ఒక వారము పది రోజులు పడుతుంది. పది రోజులు వారానికి ఒక్క బస్తాకి నా ఐదు ఎకరాలకి ఆయన ఏం వేయగలుగుతాడు, ఏం చేస్తాడు? సో ఇది కూడా అసంపూర్ణంగానే, ఇది కూడా ప్రాపర్ గా లేదు. కనీసం ఆ ల్యాండ్ ఎక్స్టెంట్ ని బట్టి చూసి ఆ ఎన్ని ఎకర్స్ ఉందో దాన్ని బట్టి ఎకరాకి కనీసం ఒక బస్తా ఇస్తే అది ఒక బాగుంటది, అందరికీ సరిపోయేటట్టు ఉంటది. సో కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇంకోటి, లిస్ట్ లో కొన్ని పేర్లే వస్తున్నాయి. చాలా మంది రైతులకి వాళ్ళ పేరు వచ్చిందా లేదా తెలియదు. అప్పటి లెక్కనే ఇప్పుడు కూడా బాధపడుతున్నారు. వాళ్ళ లిస్ట్ లో వాళ్ళ పేరు వచ్చిందని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేటోళ్ళు లేరు. అదొక పెద్ద సమస్యగా మారుతుంది.
అంటే ఏ ఏవో అదే రెవెన్యూ గ్రామ పంచాయతీలో ముందే వాళ్ళు డిస్ప్లే ఒక రోజు ముందే రిలీజ్ చేస్తున్నారు, ఎవరెవరికి వస్తుంది ఏం కథ అనేది. మళ్ళీ ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఆ వాట్సాప్ గ్రూప్లలో కూడా వాళ్ళు ప్రచారం చేస్తానంటారు.
వాట్సాప్ గ్రూప్ లో ఉన్నా గానీ రైతుల్లో యాభై శాతం వాట్సాప్ గ్రూప్ చూడని వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఎట్లా తెలుస్తది? అది కూడా రాజకీయం చేస్తున్నారు. ఊర్లో ఎవరో ఒక రాజకీయ కాంగ్రెస్ సంబంధించిన వాడు నేను పేపర్ ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చి నా దగ్గర ఉంది, నేను లిస్ట్ చదువుతాను అంటున్నాడు. అది కూడా కరెక్ట్ కాదు. సో సెక్రటరీనో అక్కడ సంబంధించిన ఒక ఆ పాత విఆర్ ఎవరంటున్నారో అట్లా ఎవరికైనా ఇస్తే గ్రామ పంచాయతీలో ఒక లిస్ట్ పెడితే అది ఒక లెక్క ఉంటది. కానీ ఎవడో ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చి నేను చెప్తా, నేను చెప్పిన వాళ్ళకి వస్తాయి అని అన్నట్టు ఉంది వ్యవహారం. అది కూడా కరెక్ట్ కాదు. సో ప్రభుత్వం అనేది ఇంకా ఆలోచన చేసి ఎక్కువ స్టాక్ ని తెప్పించి ప్రతి ఒక్కరికి కూడా యూరియా అందేటట్టు చూడాలి. చాలా మంది రైతులు నానా అవసరం పడతారు. ఇట్లా ఇప్పుడు ఇట్లా ఈ ప్రకారం అయినా కానీ ఇంకో రెండు నెలలు పంట అయిపోతాయి. పంట అయిపోయిన తర్వాత నువ్వు అందిస్తే ఏంది, అందకపోతే ఏంది? సీజన్ లో టైంకి మనకి ఇన్ టైంలో ఉన్నప్పుడే కదా అది దాన్ని మనం ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకోగలుగుతాం. పంట కూడా దిగుబడి ఎక్కువ వస్తది. కాబట్టి చాలా మంది రైతుల పొలాలు ఇంకా ఏమాత్రం కూడా సరిగ్గా లేవు. వాళ్ళ యూరియా బస్తాలు ఇప్పటి వరకు వేసి నెల నెలన్నర అవుతున్నా గానీ ఒక్క బస్తా వేయని రైతులు కూడా దాదాపు యాభై అరవై శాతం మంది ఉన్నారు.
ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సో సరే, అధికారులు చేసిన ఆలోచన బాగుంది. ఇంతకుముందు రెండు వందల బస్తాలకి పన్నెండు వందల నుంచి పదిహేను వందల రెండు వేల మంది చూసిన నేనే స్వయంగా ఒక ఐదు సార్లు తిరిగితే ఒక రెండు బస్తాలు నాకు దొరికినాయి. సో కాబట్టి ఇప్పటికైనా మన అగ్రికల్చర్ ఆఫీసర్ సార్ చాలా మంచివారు, ఏవో సార్ వెంకన్న సార్ గారు, అట్లనే మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కూడా బాగా పనిచేస్తున్నారు. వాళ్ళు ఎక్కువ స్టాక్ తెచ్చుకొని రైతులకి ప్రాపర్ గా ఇన్ టైంలో అందించగలిగేది చేస్తే చాలా బాగుంటది. ఇంకోటి భూమిని చూసి ఇవ్వాలి. ఇంకోటి దీంట్లో పైరవీలకి తావు చేయొద్దు. ఎవరో ఫోన్ చేసిళ్ళు, ఏ రాజకీయ నాయకుడు ఫోన్ చేసిండు అనేది కాకుండా రైతులకు అందేటట్టు చూడాలి. అమాయకపు రైతులు వాళ్ళు ఇంకా బస్తాలు తీసుకోలేని, పొందలేని పరిస్థితి ఉంది కాబట్టి దీంట్లో ఖచ్చితంగా రైతులకి అందేటట్టు చూడాలి. ఆ, భూమి ప్రకారం వాళ్ళకి ఎరువులు ఎంత అవసరం ఉందో అంత దాదాపు అందేనికి ట్రై చేయగలిగితే బాగుంటదని కోరుకుంటున్నా.
Okay, right, thank you.